బ్రహ్మ సృష్టి క్రమం చేసేటప్పుడు మనిషి మనిషిని పిలిచాడు, అలాగే గాడిదని పిలిచాడు, అలాగే కుక్కని, అలాగే గుడ్లగూబిని, ఇలా రకరకాల జంతువుల్ని వృక్షాలని అన్నిటినీ సృష్టిస్తున్నాడు బ్రహ్మ. గాడిదని పిలిచాడు. ఓయ్ గాడిద, సరే నిన్ను సృష్టించాను, నీకు ఒక నలభై సంవత్సరాలు ఇచ్చా ఇస్తాను, తీసుకో, బ్రతుకు అన్నారు బ్రహ్మ. గాడిద ఇలా చూసింది, స్వామి గాడిదగా చేశారు నన్ను, నాకు నలభై సంవత్సరాలు ఇస్తున్నారు, నేను చేసేది ఏంది, మొయ్యాలి, ఈ నలభై సంవత్సరాలు ఏడ మోస్తాను స్వామి, ఒక ఇరవై మీరే ఉంచుకోండి, ఇరవై చాలు స్వామి, జీవితాంతం మొయ్యాలి, నేను మొయ్యలేను నలభై సంవత్సరాలు, ఇరవై మీరే ఉంచుకోండి అని చెప్పి గాడిద ఏం చేసింది, ఇరవై ఇరవై సంవత్సరాలు వాపసు ఇచ్చేసింది బ్రహ్మకి. చాలు స్వామి ఇరవై. కుక్క బ్రహ్మ అన్నారు, నలభై సంవత్సరాలు తీసేసుకో, బ్రతుకో, పండగ చేసుకో. కుక్క ఏమన్నది, స్వామి కుక్క బ్రతుకు ఎంతకాలం, ఇరవై మీరే ఉంచుకోండి, ఇరవై చాలు స్వామి అని చెప్పి ఇరవై సంవత్సరాలు మళ్ళీ వాపసు ఇచ్చేసింది. గుడ్లగోవి మరి నీకు నలభై సంవత్సరాలు ఇస్తాను, హ్యాపీగా ఉండు చెట్టు తోరల్లో, మరి నీకు పగలు కూడా రాత్రి పడుకో నిద్రపో అని చెప్పి నలభై సంవత్సరాలు. గుడ్లగోవి అనేది ఎందుకు స్వామి, సూర్యుని చూడటానికే నాకు శక్తి లేదు, మరి ఇరవై సంవత్సరాలు ఎందుకు, ఇరవై సంవత్సరాలు మీరే ఉంచుకోండి. ముగ్గురు ఇచ్చేస్తారు, ఇరవై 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 ఇచ్చేస్తారు. మనిషి వచ్చాడు. బ్రహ్మ అంటున్నాడు, నీకు మనిషి జన్మిచ్చాను నేనే, నేను సృష్టించాను నేనే, సరే నలభై సంవత్సరాలు ఉంచుకో అని అన్నారు. మనిషి ఇలా చూశాడు, ఏం స్వామి మనిషి జన్మ ఇచ్చారు, నలభై ఆరు సరిపోతాయి, మరి ఎంత కావాలేంటి, ఎంత ఇచ్చినా సరిపోవు, సరే ఇంకొక పెంచండి ఎంతో కొంత. గాడిదిచ్చింది ఒక ఇరవై సంవత్సరాలు తీసుకుంటావేంటి, పర్వాలేదు గాడిదిస్తే ఏం ఎవడిస్తే ఏం, నాకు కావాలి కదా, ఇచ్చేసేయండి. సరే నలభైకి అరవై చేసుకుంది, వెళ్ళిపోయింది. అప్పుడు కూడా సంతృప్తి లేదు. మళ్ళీ వచ్చింది మనిషి, స్వామి అరవై సరిపోవు నాకు, మరి కుక్క ఇచ్చింది ఇరవై, కుక్క కుక్క ఇచ్చింది ఇరవై తీసుకుంటావేంటి, పర్వాలేదు స్వామి ఇచ్చేసేయండి. కుక్క ఇచ్చిన ఇరవై కూడా పెట్టేసుకున్నారు లోపల, వెళ్ళిపోయాడు. ఎనభై అయిపోయింది, అయినా కూడా సంతృప్తి లేదు. ఇంకొక ఇరవై అయితే వంద అయితే నూటికి నూరు. మళ్ళీ వచ్చేసాడు. ఇంకేం కావాలి, ఇంకొక ఇరవై ఉన్నట్లు ఉంది మీ జోబీలో కనిపిస్తున్నాయి.
ఇది గుడ్లగూబ ఇచ్చింది స్వామి. ఆ పర్వాలేదు, గుడ్లగూబ ఇస్తే కుక్క ఇచ్చిందే తీసుకున్నాను, ఇంకా గుడ్లగూబ ఇచ్చిందని ఇచ్చేసేయండి. మళ్ళీ ఆ ఇరవై తీసుకున్నారు. అరవై ఈ నలభై వంద అయిపోయాయి. ఎప్పుడు ఆనందపడిపోయాడు, అబ్బా వందకి వంద నాకు మార్కులు. కానీ కుక్క ఇచ్చింది, గాడిద ఇచ్చింది, గుడ్లగూబ ఇచ్చింది, అది మర్చిపోయాడు వాడు. పెడేసుకున్నాడు హ్యాపీగా అనుకున్నాడు. నలభై సంవత్సరాలు చాలు బ్రతుకు బ్రతకడానికి ఒక మనిషికి నలభై సంవత్సరాలు చాలు. రోగం లేకుండా నలభై సంవత్సరాలు చాలు. కానీ మనిషి ఇంకా కావాలి ఇంకా కావాలని వంద చేసుకున్నాడు. ఇప్పుడు చూడండి నలభై సంవత్సరాల వరకు ఏదో విధంగా నెట్టేస్తున్నాడు బాధ్యత లేకుండా. ఇరవై ఇచ్చింది గాడిద, గాడిదలాగా కష్టపడు. కుటుంబ వరణైనవా, కుటుంబాన్ని భరించు. ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా కుటుంబాన్ని భరించాలి. కేవలం మగవాడే భరిస్తారని ఏం లేదు, ఆడవారైనా సరే. ఆడవారు చూడండి, ఇంట్లో భర్త సేవ, పిల్లల సేవ, అత్తమామ సేవ, మరి వాళ్ళ బంధువుల సేవ, వీరి సేవ, వారి సేవ, అందరి సేవ. ఒక స్త్రీ ఎంత చూడండి, మరి హ్యాపీగా కాలేజీకి వెళ్తూ మరి తిన్న కంచం కూడా కడగని ఆవిడ ఎప్పుడైతే అత్త అత్తగారింటికి వెళ్తుందో మరి కనీసం విశ్రాంతి తీసుకోవడానికి కూడా సమయం లేదు. అత్తగారు మామగారు వాళ్ళ బట్టలు వీళ్ళ బట్టలు ఇప్పుడు చేయడం లేదనుకోండి, అది వేరే విషయం, ఆనందం. మరి ఇంతకుముందు కుటుంబంలో అన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు వంట, తిండి మొత్తం అన్నీ మొత్తం చేయాలి. పిల్లలు వాళ్ళు స్కూల్కి వెళ్ళడం అన్నీ మొత్తం. కుటుంబ భరణైన అరవై సంవత్సరాల వరకు. సో అంతటితోటి సంతృప్తి పోయాడా ఏంటి? సంతృప్తి పడలేదు. ఇంకొక ఇరవై కుక్కలాగా బ్రతుకు బతకాలి, వేసింది తినాలి. అరవై తర్వాత ఏం చేయాలి? అరవై సంవత్సరాల తర్వాత ఏం చేయాలి? కొడుకు, కూతురు, కోడలు, అల్లుడు వాళ్ళు వేసింది కుక్కకి ఎలా మెతికేస్తారు, ఇలా వేసేస్తారు. కుక్క ఇంటికి వచ్చింది అనుకోండి ఏం చేస్తాం? ఇలా ఎడం చూస్తే ఇలా వేసేస్తారు. ఆకలిస్తే పోయి తిన, మరి పాడైపోయింది అది. పాపం కుక్క ఏం చేస్తుంది? ఆకలిగా ఉంది, ఏదో ఒకటి తిని పోతుంది. ఉంటే వేస్తారు, లేకపోతే రాయి తీసుకొని కొడతారు. మరి ఇది పరిస్థితి. అరవై తర్వాత మనిషి పరిస్థితి ఏంటి? మరి కూతురు, అల్లుడు, లేకపోతే కోడలు ఎవరుంటారు ఇంట్లో?
వేసిన బ్రతుకులు తినాలి అరవై సంవత్సరాల తర్వాత. వారు ఏం వేస్తే అది, నిన్నటిది కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఈరోజు ఇచ్చినా కూడా తినక తప్పదు. అరవై సంవత్సరాల తర్వాత ఏం చేస్తారు? నలభై వరకు సేఫ్టీ, మంచిది, బాధ్యత లేదు, ఆనందం. ఇంకా నలభైని ఒకటి నుంచి లెక్క పెట్టుకోవాలి. ఇంకా ఇక గాడిద బ్రతుకు, తర్వాత కుక్క బ్రతుకు. కుక్కకి ఏ విధంగా వేస్తారో ఆ విధంగా వేస్తారు. ఎనభై సంవత్సరాల వరకు, ఎనభై తర్వాత కూడా ఇంకా బ్రతుకున్నారంటే గుడ్ల గోబీ బ్రతుకు. పగలైతుందో రాత్రి అవుతుందో ఏం తెలియదు, పడుంటారు మంచం మీద, మిమ్మల్ని పలకరించే నాదుడే ఉండడు. ఇంకా మీరు ఆ సమయంలో ఏదో ఒకటి రోగంతో మరి బాధపడుతూ దగ్గుతున్నారు, ఏదైనా రోగంతో ఉన్నారంటే ఆ ఇంట్లో కూడా పెట్టరు, బయట తీసేస్తారు. అదే మా పిల్లలకి చదువుకోవడానికి డిస్టర్బెన్స్గా ఉంది, ఎప్పుడు దగ్గుతూ ఉంటారు, మా పిల్లలు ఎలా చదువుకుంటారు, బయటికి వెళ్ళండి అని చెప్పి మంచం తీసుకెళ్ళి బయట వేసేస్తారు. కనుక కుక్క దగ్గర నుంచి తీసుకుంది, గాడి దగ్గర తీసుకున్నది, మరి గుడ్లగూబ దగ్గర నుంచి తీసుకున్నవి మరి ఫ్రీగా వచ్చింది. వద్దు వద్దు అన్నా కూడా బ్రహ్మ దగ్గర నుంచి తీసుకున్నాడు. వందకి వంద నాకు కావాలని, మరి కావాలంటే అనుభవించు.